హాయ్ అండి, welcome to L sapthama tasty food అండి. అందరు బాగున్నారా? ఈరోజు మన L sapthama tasty food channel వచ్చేసి పొటాటో స్నాక్స్ అనమాట. సింపుల్గా ఈజీగా చేసుకున్నాము. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూస్తున్న వారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ కోసం అనమాట. మనం ఇలాగా స్నాక్స్ అనేది చేసి పెట్టామంటే ఈవినింగ్లో పిల్లలు పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ, అంటే ఒకటి తినేవాళ్ళు నాలుగైనా తినేస్తారనమాట, అంత టేస్ట్గా ఉంటాయి. కాకపోతే మెయిన్ మనం క్వాంటిటీ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఏంటంటే ఇంగ్రీడియంట్స్ ఏమేం కావాలనేది చూద్దాము. పొటాటోస్ మూడు తీసుకున్నా, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ అనమాట. ఇవి వచ్చేసి సన్నగా, అంటే మనకి ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇందులో వచ్చేసి ఉప్పు, కారము, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా ఇవి పెట్టాను అనమాట. సాల్ట్ కూడా. ఇవన్నీ ఇందులో మిక్స్ చేసుకుందాము. తర్వాత ఇది వచ్చేసి మెయిన్ గోధుమ పిండి, తర్వాత ఫ్రై చేసుకోవడానికి సరిపడా ఆయిల్, తర్వాత ఉప్పు, కారం. ఇది ఇందులో పెట్టారు కదా మళ్ళీ ఎందుకనే డౌట్ రావచ్చు. ఇప్పుడు నేను ఎలా చేస్తాననేది ఒకసారి చూడండి. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ ఈ గోధుమ పిండి ఉంది కదా, కొంచెం ఒక రెండు మూడు స్పూన్లు వేసేసుకొని ఇలాగా ఇది ఉప్పు కారం పెట్టాము కదా, ఇది కూడా ఇందులోకి వేస్తున్నాం. తర్వాత వాటర్ పోసేసి లమ్స్ లేకుండా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇలాగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇది ఎందుకంటే మనం డిప్పింగ్ కోసం అనమాట. తర్వాత ఈ పొటాటోస్ ఉన్నాయి కదా, ఈ పొటాటోస్ తిరిమేసుకొని తర్వాత ఇది మనం చపాతీ ముద్దలాగా కలిపేసుకొని వచ్చేద్దాం. ఇప్పుడు ఈ పొటాటోస్ ఉన్నాయి కదా, పొటాటోస్ని బాగా మ్యాష్ చేసుకొని వచ్చేద్దాం. ఈ పొటాటోస్ని బాగా ఇలా మ్యాష్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ స్పైసెస్ ఉన్నాయి కదా, ఇవన్నీ వేద్దాం. ఇంకోటి ఏంటంటే నేను పెప్పర్ పౌడర్ వేసాను, అది మర్చిపోయాను అనమాట చెప్పడము. పెప్పర్ పౌడర్ కూడా కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దీన్ని ఏంటంటే ఇలాగ బాగా మిక్స్ చేసి పెట్టుకుందాం.
ఇప్పుడు ఏంటంటే ఈ పిండిని చపాతీ పిండి అంటే ఒక చపాతీలాగా ముద్ద తీసుకుని చపాతీలాగా రుద్దేద్దాం. కొంచెం లైట్గా పొడి పిండి వేసేసుకొని ఇప్పుడు దీన్ని ఇలాగా చపాతీలాగా రుద్దేసాం కదా. దీన్ని ఏంటంటే మనం ఇప్పుడు పొటాటో మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని అంతా మొత్తం అప్లై చేసేద్దాం. ఇప్పుడు మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసాం కదా, దీన్ని ఏంటంటే రోల్ చేసేసుకుందాం. ఈ చివరిగా ఏంటంటే ఇది ఉన్నాయి కదా, మనం వీట్ అంటే గోధుమ పిండి కలిపేసుకున్నాం కదా వాటర్లో, అది కొంచెం ఇలాగా, ఇది కూడా ఏంటంటే అంటుకోవడం కోసం అన్నమాట. దీన్ని ఇలా రోల్ చేసేద్దాం. ఇప్పుడు దీన్ని ఏంటంటే నైఫ్ తోటి కట్ చేద్దాం. ఇప్పుడు ఇలాగా వీటన్నిటిని కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టేసుకొని మనం మిక్స్ చేసుకున్న ఫ్లోర్ ఉంది కదా దానిలో కలిపేద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ ఉంది కదా, అది వేసేద్దాం. మనం రోల్ చేసి పెట్టుకున్నాం కదా, మనం ఫ్లోర్ మిక్స్ చేసుకున్నాం కదా, అందులో వచ్చేసి లైట్గా డిప్ చేసి ఇందులోకి వేసేద్దాం.
చూసారు కదా, ఇలాగా అన్నీ డిప్ చేసి మనం ఫ్రై చేసేసుకుందాం. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మనం కొంచెము అంటే ఆయిల్ ఎక్కువ హీట్ కాకముందే పెట్టడం ఎందుకంటే మనం ఇది అడుగు అనేది మాడిపోకుండా మా ఈవెన్గా ఫ్రై అయిపోతుంది అనమాట. అందుకని స్టార్టింగ్ అలా పెట్టాను. ఇలానే మనం మొత్తం పిండి అనేది చేసేద్దాం. ఏంటంటే ఇవి టూ సైడ్ టర్న్ చేసి ఫ్రై చేసేద్దాం. ఇలాగా టర్న్ చేసి వేసేద్దాం. చూసారా, ఇలాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా, టూ సైడ్స్ అయిపోయింది అనమాట. ఇప్పుడు తీసి ప్లేట్లో షిఫ్ట్ చేద్దాం. ఇప్పుడు తీసేసాం కదా, మళ్ళీ మిగతావి కూడా ఇలానే డిప్ చేసి వేసేద్దాం. ఇప్పుడు ఇలాగ ఫ్రై చేసాం కదా ఫస్ట్, సేమ్ అలానే ఇవి కూడా టూ సైడ్స్ రోస్ట్ చేద్దాం. చూసారు కదా, ఫ్రై అయిపోయినాయి టూ సైడ్స్. ఇప్పుడు ఇవి దీన్ని ప్లేట్లో షిఫ్ట్ చేద్దాం. చూసారు కదా, మొత్తం అన్నీ తీసేసుకున్నాము. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం.
స్టవ్ ఆపేసుకుందాం. చూసారా, సింపుల్గా ఈజీగా పొటాటో రెసిపీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇలా చేసి పెట్టేసామనుకోండి ఈవినింగ్, అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చినా కాలేజ్ నుంచి వచ్చినా ఇలా చేసి పెట్టేస్తే లొట్టలు వేసుకుంటూ తినేస్తారనమాట. ఇలా అయితే ట్రై చేసేయండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలు అప్లోడ్ చేస్తాను. ఇలా చేసుకొని తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.